సరదా చేసుకుంటా.
మనోహర నా హృదయముని ఓ మధువని.
నువ్వు చేసుకోకపోతే నేను చేసుకుంటా.
ఈ వేళలో హాయిలో మాయలో.
మరి చేసుకో తాత, ముగ్గురం ఒకటే ఇంట్లో ఉంటాం.
మరి చేసుకుందాం రా పిల్ల.
ఏం వాడతావు తాత? నువ్వే పిల్లగాడు లెక్క ఉన్నావు, ఇంక పిల్లగాడు అవసరమా తాత? నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
మా తాత హైదరాబాద్కి వచ్చాడనమాట. సో ఈ రోజు డేర్ ఏంటంటే, ఇటు చూడు, ఇటు చూడు, నా వైపు చూడు, చుట్టూ
వచ్చిండు. సర్లే చెప్పు.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు,
తొక్క కళ్ళలో కళ్ళు చెప్పు.
అప్పుడే ఫైర్ కనిపిస్తుంది చూడు.
అరే ఎప్పుడు నాదే, నా అక్కడ కెమెరా ముందు వాగు అంటే నా నా దగ్గర చూస్తాను.
సో మా తాత, అరే చెప్పని, అయితే మా తాత వచ్చాడనమాట.
చెప్పు ఇప్పుడు. అరే ఈ తాత వస్తే అక్క చక్కగా.
సరే మా తాత వచ్చాడనమాట. సో మా తాతకి నువ్వు
మీ తాతకి నేను
కొంచెం ఇట్రా, ఇంకొంచెం.
రా అంత నేను కొంచెం పోతా చూడు ఇప్పుడు. తాయింతకు
మా తాత వచ్చాడనమాట. ఆ తాతని నువ్వు ఆడుకోవాలి.
వచ్చిండు. ఆడుకోవాలా
బాల్ కాదు, తను మస్తు ఆటలు ఆడిండు మా తాత చిన్నప్పటి నుంచి.
నడిచినన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, అవ్వ అయ్యను చూపితే.
అయితే?
ఇప్పుడు నువ్వు ఆడుకోవాలి. దాంతో దాంతో కాదే, మా తాతతో ఆడుకోవాలి. ఇట్రా,
కాదమ్మా, అది నాకే తాగింది.
ఎలా ఆడుకుంటావు చెప్పనా? ఎలా ఆడుకుంటావు చెప్తా.
చెప్పు.
మా తాత రాగానే నువ్వు మా తాతని ప్రపోజ్ చేయాలి. షాక్ అవ్వకు, ప్రపోజ్ చేయాలి. ఇప్పటికి మా తాత నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. మా తాతకి నువ్వు ప్రపోజ్ చేస్తే పెద్ద గొప్ప ఏమి ఉండదు.
హైటెంతుంటాడో పొలవాళ్ళనిపిస్తే.
కాదు, ఒక తమ్ముని ప్రపోజ్ చేయమను బాగుంది, అన్నని ప్రపోజ్ చేయమను బాగుంది, మరి తాతనా?
హే వాళ్ళని ప్రపోజ్ చే వాళ్ళని ప్రపోజ్ చే
నాకేం పోయే కాలం వచ్చిందని తాతని ప్రపోజ్ చేయమంటున్నావు?
నువ్వు వాళ్ళని ప్రపోజ్ చేస్తే వాళ్ళు కనెక్ట్ అయితే నేను ఆగమైపోతా ఇక్కడ. కాబట్టి వాళ్ళకు వద్దు, నువ్వు మా తాతకే ప్రపోజ్ చేయి, ఓకేనా? ఒకవేళ పెళ్లి చేసుకున్న వాడు ఏం చేయలేడు, మా తాత చేయాల్సింది నేనే అక్కడ కూడా. కాబట్టి మా తాతని ప్రపోజ్ చేయి, ఎలాగైనా సరే మా తాతని పెళ్లి చేసుకోవాలి, ఒప్పించాలి నువ్వు, ఓకేనా? నీ ఫిగర్తో పడేయాలి,
వద్దు, నాకు ఏ ఫిగర్ లేదు, I'm so decent girl.
ఓకేనా? పిలువనా? Be confident. ఒక్కవేళ ఈ డేర్లో నువ్వు ఓడిపోతే నన్ను పెళ్లి చేసుకోవాలి.
వధువు ఎవరో కాదు సీతమ్మ తల్లి.
తాత
ఇక్కడ నుంచి పిలిస్తే డౌట్ రాదా? పో ఇక్కడ నుంచి పో.
నేను పిలవాలా?
పెట్టుకో, ఫోన్ పట్టుకో, నేను పిలుచుకొని వస్తా, ఓకేనా?
మహాప్రభు పోయి పంపే, నువ్వు రాకు, ఇంకా నువ్వు రద్దు, నువ్వు పో, నువ్వు పో.
చంపుతా.
మధ్య మధ్య
తాత
నమస్తే తాతగారు, ఎలా ఉన్నారు?
బాగున్నా.
తాత తను నా ఫ్రెండ్,
ఫ్రెండ్గా
నీతో ఏదో మాట్లాడుతుందంట, ఒక్క ఫైవ్ మినిట్స్ మాట్లాడు, నేను అక్కకి టిఫిన్ ఇచ్చి వచ్చేస్తా.
సరే పో.
Okay done.
Hi తాత,
హాయ్ అమ్మ, బాగున్నావా?
బాగున్నాను.
తిన్నావా?
లేదు తాత, నువ్వు తినిపిస్తావేమో అని.
అయ్యో
నిలువద్దము నిన్ను ఎప్పుడైనా నువ్వు ఎవ్వరు అని అడిగి.
ఇప్పుడే తినేసి వచ్చినారా?
అవునా తాత, నీకు పెళ్ళయిందా? నీకు పెళ్ళయిందా?
ఏంది పెళ్ళయిందా?
అయిందా?
అదేం మాట, నాకెప్పుడో పెళ్ళయింది. నాకు కొడుకులు, బిడ్డలు, మనవాళ్ళు అందరూ ఉన్నారు. పెళ్ళయిందా అని అడుగుతున్నావు పిల్లను?
పెళ్ళైనట్టు ఎక్కడ కనిపిస్తుంది?
నేను పొరం లేకున్నానా?
అవును తాత,
ఇద్దరు ముగ్గురు పోరగాళ్ళకి తండ్రి నేను.
కానీ అలా కనిపించట్లే.
మనవాళ్ళు ఉన్నారు, మనవాళ్ళు గిత గిత.
గీత గీత ఉన్నా కూడా నా నీకు అసలు పెళ్ళైనట్టే కనిపించట్లే. ఏం వాడతావు తాత
ఊలా ఊలల్లా అలా చూస్తేనే చాలా ఇలా.
అంత స్మార్ట్, ఆ హైట్ ఏంటి అసలు?
వేళానాన్ కేళా ధలేజో, వేళానాన్ కేళా ధలేజో.
కేళానా అంటే ఏంటి తాత?
ఇప్పుడు మా దాంట్లో శాస్త్రం ఉందిలే, కానీ ఇప్పుడు ఏం తింటే నీకేంది, కానీ నీ బాధ ఏంది చెప్పిల్లా.
తాత నా మనసు నీ మీద పడ్డది తాత.
ప్రియతమా పలికినది హృదయమే సరిగా.
బాపురే, ఈ కాయకు కరివాస అధికారి బాపు.
ఏంటి తాత?
ఇప్పుడు మనసు పడ్డది, కాలు జారి పడ్డది,
కాజాలు పళ్ళ చిచ్చి మనసు పడ్డది అంటే
ఇవన్నీ ఎందుకు బిడ్ వల్ల నీకేం కావాలి చెప్పు వల్ల, నీకేం నీ బాధ ఏంది?
నువ్వు కావాలి తాత.
ఇంకా పిల్లగాడు ఏడి ఈడు?
ఏ పిల్లగాడు తాత?
మా పిల్లగాడు ఏడి?
నువ్వే పిల్లగాడు లెక్క ఉన్నావు, ఇంక పిల్లగాడు అవసరమా తాత?
నేను పోవాలి పిల్ల, గా ఇంట్లో పని ఉంది చెప్పు.
ఏం పని ఉంది ఏంటి నువ్వు?
ఓ నీ అమ్మ, నీ అసలు ఎందుకు పిలిచినావు ఇప్పుడు? ఆ పిల్లగాడు ఎందుకు ఏడాడు? పిల్లగా
వాడేటికి పోతే నీకెందుకు తాత? నువ్వు ఇంత బాగున్నావు అని చెప్తుంటే.
బాగున్నాను, చేసుకుంటావు అయితే మరి?
తాత ఏమైంది?
సర్లే కానీ నేను పోతా ఇక.
కానీ తాత నాకు వద్దు, ఉండు ఇక్కడే.
ఓ పిల్ల నా చెప్పి నేను పైన పిల్లగాళ్ళు ఏడుస్తారు, మా మనవాళ్ళు పిలు పిలుస్తారు, నేను పోతా నేను.
ఓ తాత కాసేపు ఉండు ఇక్కడే.
ఏంది పిల్ల నువ్వు కళ్ళు గిట్ల తాగినావా ఏంది?
చిచ్చి ఆ పాడలవాటు నాకెందుకు ఉంటది?
మరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
పెళ్లి చేసుకుంటావా నన్ను?
నిన్నే.
బాగానే చెప్పిన నువ్వు, బాగానే ఉన్నావు, బాగున్నావులే కానీ మీ ఇల్లు ఆడా?
బాగున్నానులే, బాగున్నానా? సూపర్ కదా. నీ గుండెల్లో ఏంటి చెప్తే అర్థం కాదా ఏంటి నీకు? నువ్వు కావాలంటే
వారిని అమ్మ గీత ఎక్కడ తగిలిందిరా నాకు? ఏ పో ఇటుకెళ్ళిపో.
ఏ తాత నాకు నువ్వు కావాలి తాత. చూడు చెప్పులు కూడా వేసుకోరాలి నీకోసం, నా దగ్గర చెప్పులు లేవు.
మరి ఏం చేయమంటావు ఇప్పుడు?
పెళ్లి చేసుకోమంట.
నిజమేనే చెబుతున్నా జానే జానా.
వారిని అమ్మ గీత ఎక్కడ తగిలిందిరా నాకు పెళ్లి చేసుకో. ఏ ఇంటికి పోయి నాన్నకు ఫోన్ చేయి, నడు ఇంటికి నడు.
ఎక్కడికి? అరే ఇంటికి ఎందుకు?
పిల్లల పరాశకం అనుకున్నావా ఇది? పిల్లల పరాశకం ఇదేమన్నా? రోడ్డు మీద ఏంది ఇది?
ఇది రోడ్ కాదు, ఇది నీకు రోడ్.
వారిని అమ్మ ఓయో ఓ ఇషుంట్రా ఇషుంట్రా, నీ పిల్ల ఏమో తిక్కలు తిక్కలు మాడుతుంది ఇట్రా.
ఎవరిని పిలుస్తున్నా?
ముసలమ్మని పిలుస్తాగు, నీ పని చేస్తుంది.
పిలు.
ఏంది ఇది?
అవ్వ కూడా చెప్తా, ఏటవ్వ నువ్వు ఒక్కదానివి ఉండవే ఏటి అని చెప్తా. నేను కూడా వస్తానే.
నలుగురు ఉన్నారు ఆడ, నలుగురు.
అయితే ఏటి నలుగురిలో నేను ఒకదాన్ని, ఐదుగురు.
నీకు చేసుకోమంటావా ఇప్పుడు? అబ్బా
అబ్బా
సరే రా చేసుకుంటా.
మనోహర నా హృదయముని ఓ మధువని.
మరి రమ్మంటే రావు పిల్ల, రా మర్రా,
ఆగు ఆగు, నిలబడు, పడతావు జాగ్రత్త.
దా మర్రా, దా పిల్లదా చేసుకుంటా, దా మరి దా దా
చక్కగా నిలబడు, వస్తా కానీ
మరి రామంటే రాదు,
నిలబడు చక్కగా.
నేనేం చేయరా.
ఆగో చక్కగా నిలబడు తాత,
చెప్పు చెప్పు, దా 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 దా.
నిలబడు. వస్తా ఆగు.
పెళ్లి చేసుకో చేసుకోమంటావు, వాళ్ళ దగ్గర గుంజితే రావు.
సరసర పాకే విషంలా సరసర పై పైకి
ఏం గట్లా మొత్తుకుంటుంది పిల్ల?
వద్దు మళ్ళా.
చెప్పు మరి, చెప్పు. పోదాం తొందర పో, ఇంట్లో పోదాం పా. పిల్లగాని పిల్లగాని పిలుస్తా, పెళ్లి చేసుకుందాం దా మరి దా.
ఎందుకు? నేను ఊరికే అన్నా నీకు, నేను నిజంగా పెళ్లి చేసుకుంటాను. నిమిషాలండి
ఊరికే ఎందుకు అంటావు నువ్వు?
ఏదో ఆటమా
నువ్వు కావాలని ఓ పిల్ల నీకు చెప్తానా, నడు మళ్ళా నడు.
ఏడికి?
అగో ఆ ఇల్లు రాసి తప్ప
నేనేదో సరదాగా ఆడుకున్నా నీతో, నేను నిజంగా పెళ్లి చేసుకుంటాను ఏమన్నా?
నువ్వు చేసుకోకపోతే నేను చేసుకుంటా.
ఈ వేళలో హాయిలో మాయలో.
అబ్బాయిలు కరువా నీకు? బాగానే ఉన్నారులే అబ్బాయి. నా అసంటోడు దొరుకుతాడా నీకు?
మరి వద్దు, నీ అసలు నేనేం చేసుకోవాలి?
నా నువ్వేం చెప్పినావుగా, నీ అసంటోడు దొరుకుతాడా? అందంగా ఉన్నావు, ఏదో ఇస్మార్ట్ ఏదో అంటే ఇక
ఏదో బిస్కెట్లు పెట్టా, నువ్వు తిన్నావు, నేనేం చేయాలి?
పంజరానా
ఒక అమ్మాయిని మీ ఇంటికి రావాలంటే ఎన్ని కుండలు తీసుకెళ్తావు అన్నా. ఇప్పుడు నీ మనవడికి పెళ్లి చేసుకోవాలి, ఎన్ని కుండలు?
మా మనకి ఎన్ని కుండలా? కుండలు గిట్టలు ఏముండవు పిల్ల మా దాంట్లో ఎకరాలు.
కుండలు అంటే కట్నం, డబ్బులు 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 మావు. ఇగో ఇగో
ఏ ఏ ఏం చేస్తున్నావు?
ఏందిరా పిల్లగా, ఈ పిల్ల ఏంది గిట్లా మాట్లాడుతుంది, తిక్కలు తిక్కలు మాట్లాడుతుంది.
ఏం మాట్లాడుతుంది? ఏం మాట్లాడావే?
ఎవరి పిల్ల ఎవర్రా?
కర్మ కార్య ఇంకా ఉంది కదా.
ఏ ఏం మాట్లాడింది?
ఏదో తిక్కలు తిక్కలు పెళ్లి చేసుకుంటా, నువ్వు అందంగా ఉన్నావు, ముద్దుకున్నావు, గాగింట్లో కొత్త ఇల్లు రాపి ఎర్రగున్నావు, స్మార్ట్గా ఉన్నావు,
ఆ ముద్దుగున్నావు అని ఎప్పుడు చెప్పినా నేను? ఎర్రగున్నావు నేను చెప్పలేదు.
నా నా లాకే మా తాత పోలిక నాకు వచ్చింది. మరి చేసుకో తాత, ముగ్గురం ఒకటే ఇంట్లో ఉంటాం.
మరి చేసుకుందాం రా పిల్ల.
తిరమ్ని తినరా
తాత ఇది ఇది ఏంటంటే ఇది జస్ట్ prank.
సారీ.
నిజంగా పెళ్లి చేసుకుంటా అనుకున్నావు కదా, నీకు నీకు శకలు ఎక్కువైనాయి.
అవును, నేనైతే నిజంగా పిల్ల అది కన్విన్స్ చేస్తుంటే నిజంగా నాకు అమ్మో అనిపించింది. నేను
నిజంగా నేనేనా ఇలా నీ జత.
తాత,
ఆగా
అంటే రెండు మూడు సార్లు యాక్టింగ్ అనుకున్నా, రెండు మూడు సార్లు ఏదో ఏదో చేస్తుందేమో అనుకున్నా, డౌట్ వచ్చింది. తర్వాత మాట్లాడితే నిజం అనిపించింది నాకు, నిజంగా అనిపించింది.
నిజంగా మనసు పారేసింది అనుకున్నావా? నువ్వు కూడా మనసు పారేసుకున్నావు కదా చూడు.
మనసు పారేసుకున్నాను నిజంగా.
ఏరుకోండి ఇక్కడ కూర్చుంది. నేను వెళ్తా చూడు.
సో హాయ్ గైస్, చూసారు కదా వీడియో చాలా బాగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో
mardal pilla తీస్తే ఆ మాత్రం రాకపోతే ఎలా వస్తుంది అనుకుంటున్నా.
ఇప్పుడు వీడియోని స్టాప్ చేసేద్దాం. ఈ పిల్లు ఉంటే అసలు నాకు టైమే తెలియదు.
ఇగో.